అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఆనంద్ భవన్, నెహ్రూ గారి ఇల్లు, అలహాబాద్ ప్రయాగరాజ్లో ఉన్నటువంటి నెహ్రూ గారి నివాసంలో ఉన్నాం. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఏడులో కట్టిండ్రు. ఆనంద్ భవన్ దీని పేరు. చూద్దాం ఈరోజు దీన్ని మనము. అందమైనటువంటి భవనము. This house is uh, this house is more than a structure of brick and mortar. Uh, it is uh, intimately connected with our national struggle for freedom, and within its walls great decisions were taken and great events happened. అంటే ఇది కేవలం ఒక కట్టడం కాదు, భారత స్వతంత్ర సంగ్రామంలో ఎన్నో డిసిషన్స్ ఇక్కడ తీసుకోబడ్డాయి అని ఇక్కడ మనకి ఒకటి ఉంది. దీంట్లో పోవడానికి హండ్రెడ్ రూపీస్ టికెట్. దీంట్లోకి పోయినాం, పోతున్నాం. ఇక్కడ మనం చూస్తే రెండంతస్తుల బిల్డింగ్ ఇది. ఇక్కడ మనం పోతున్నాం చూడండి లోపలికి. అందమైనటువంటి అందమైనటువంటి ఒక ప్యాలెస్, మధ్యలో గార్డెన్, గార్డెన్లో గులాబీ తోటలు. ఇక్కడ మనకు చూడండి అలహాబాద్. అలహాబాద్ని ఇప్పుడు ప్రయాగరాజ్ అంటున్నారు. ఇది నెహ్రూ గారి ఇల్లు, మోతీలాల్ నెహ్రూ ఇల్లు. గులాబీ పూలు ఎంత బాగా పెంచిండ్రో చూడండి. మనం లోపలికి ఎంట్రీ అయినాం. లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఫస్ట్ రూమ్లో మనకి ఇక్కడ నెహ్రూ గారు వాడినటువంటి డ్రెస్సింగ్ టేబుల్, తర్వాత ఒక టేబుల్, టెలిఫోను, పైకి మెట్లు ఉన్నాయి చూడండి. మెట్ల ద్వారా పైకి పోదాం.
రౌండ్ మెట్లు ఉన్నాయి ఇక్కడ. రౌండ్ మెట్ల ద్వారా మనం పైకి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చినాం. ఆయన గడిపినటువంటి ప్లేస్ ఇది. నెహ్రూ గారు, ఇందిరాగాంధీ, తరువాత మోతీలాల్ నెహ్రూ వాళ్ళ అమ్మ, నెహ్రూ వాళ్ళ అమ్మ, వీళ్ళందరూ గడిపినటువంటి ప్రాంతం ఇది. చూద్దాం, ఒక మ్యూజియం లాగా ఉంది ఇక్కడ. లోపలికి ఎంట్రీ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది అన్నీ. చూద్దాం ఏమేమి ఉన్నాయి. ఆయన సర్టిఫికెట్స్, నెహ్రూ గారి సర్టిఫికెట్స్ ఇవి. నెహ్రూ గారు వాడినటువంటి, నెహ్రూ గారు జవహర్లాల్ నెహ్రూ ద్వారా లిఖిత్ పుస్తకే, ఆయన రాసినటువంటి పుస్తకాలు ఇవన్నీ. గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ, తరువాత wooden pot, spoons, hammer used as household items, kettle, tea kettle, travelling mini iron, ఇస్త్రీ పెట్టె. ఇది కెటిల్ చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇక్కడ మనకి the King Empire of England, the honourable Pandit Motilal, ఆయన సర్టిఫికెట్ ఇది. ఉపనయనం సర్టిఫికెట్, ఉపనయనం investiture with sacred thread, master Jawaharlal Nehru.
Nehru ఉపనయనం
అంటే ఉపనయనానికి సంబంధించినటువంటి పత్రిక ఇది.
ఇన్విటేషన్ కార్డు.
నెహ్రూ ఉపనయనానికి సంబంధించిన పత్రిక. తరువాత స్పూన్లు, నెహ్రూ వాడిన స్పూన్లు, చాకులు, కత్తులు, యూజ్డ్ బై జవహర్లాల్ నెహ్రూ.
అది కట్టిన అవార్డు కావచ్చు.
రాగి పాత్ర, ఇదేదో
ఏమొస్తుంది అద్దాలు లేక నాకేం కావాలి? ఫస్ట్ అద్దాలు చేపిరా అంటే ఇవన్నీ దింపురా. బాగా చూస్తే ఎక్కడ నేర్చుకొని పోతారని చదువు అంతా.
ఆయన వాడినటువంటి వస్తువులు ఇవన్నీ. ఆయన కోటు, జవహర్లాల్ నెహ్రూ కోటు ఇది.
ఇంకా కొత్తగా నేర్చుకోవాల్సింది ఏం లేదు, మీరు అన్నీ నేర్చుకున్నారు.
ఆయన చెప్పులు, షూస్, జంగిల్ షూస్ కూడా ఉన్నాయి ఇక్కడ పెద్దవి.
ఆయన షూస్
బాగానే చదువు
మహానుభావుడు.
ఇదేంటి? Spinning wheel of Pandit Nehru.
Spinning wheel of Jawaharlal Nehru,
దారం.
ఆయన వాడినటువంటి స్పిన్నింగ్ వీల్.
Utensils used for the washing hands outdoors with perforated lid to prevent spilling of water.
తర్వాత utensil used for washing hands outdoors with perforated lid to prevent spilling of water. చేతులు కడుక్కునే గిన్నె, mug,
This cyclostyle machine was cyclostyle machine.
cyclostyle machine,
Oh,
xerox machine లాగా సైక్లోస్టైల్ మిషన్ ఉండే వెనకట, ప్రింటింగ్ మిషన్.
cyclostyling అని వెనకట ఉండేది ప్రింట్ ప్రింట్ వస్తుంది. ప్రింట్ వస్తుంది.
ఇప్పుడంటే అన్ని ప్రింటర్లు వచ్చినాయి కాబట్టి.
ఇవి ఆయన ఖాదీ క్లాత్స్ ఆఫ్ Jawaharlal Nehru,
ఆయన ఖాదీ లాల్చీలు నెహ్రూ, ఇవి నెహ్రూ లాల్చీలు ఇవన్నీ. ఆయన హ్యాట్,
woollen coat, hat,
ఆయన స్టిక్కు. తర్వాత
Jawaharlal Nehru.
Salt lake అంటే ఆయన ఉప్పు సత్యాగ్రహం పాల్గొన్నందుకు ఆయన మీద వయలేషన్ ఆఫ్ సాల్ట్ అది ఇచ్చినటువంటి అరెస్ట్ వారెంట్ కావచ్చు బహుశా. Copy of judgement eighteen eighty టూలో violation of salt Pandit Jawaharlal Nehru sentenced of prison, ఆయన లెటర్ అది.
Experiments కోసం యూజ్ చేసినారు. Master the
England court విధించినటువంటి శిక్ష విధించినటువంటిది.
contain
అన్నీ మ్యూజియంలో పెట్టినారు మంచిగా. జవహర్లాల్ నెహ్రూ బుక్స్ ఇవి, పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఆయనకు సంబంధించిన పర్సు, అన్నీ ఆయనకు సంబంధించిన వస్తువులు అన్నీ. Your gramophone record Azad Hind Fauj of N A N A was formally revised. Subhash Chandrabose addressed.
Letters.
Badminton ఆయన వాడింది racket.
Badminton racket of Jawaharlal Nehru. అది Delhi Gana young you Young India Party.
చలో Delhi
అట్లా ఫ్రేమ్ క్లీన్గా కాకుండా అట్లా ఉండే వెనకట మా దగ్గర ఉంది ఒకటి.
ఆయన స్టాంపులు, జవహర్లాల్ నెహ్రూ స్టాంపు, సర్టిఫికెట్స్, ఆయన లెటర్లు, ఆయన రాసినటువంటి లెటర్లు,
అది చూసినామంట పైన ఎందుకు పోయింది సార్, ఫ్రేమ్ సరిగా ఉండడానికి
టెలిగ్రామ్.
మనకు కాకుండా.
అగో యోగా చేస్తున్నారు.
ఇప్పుడు ఇంకా మనం లోపలికి పోతే
ఎవరు
ఆయన కూర్చొని చదువుకునే ప్లేసు, బెడ్డు,
దీవాల్ అద్దం ఆయనది.
ఆయన బెడ్డు, బుక్స్ ర్యాక్స్, అన్ని పుస్తకాల ర్యాక్లు ఇవి.
అద్దం. ఇదా?
ఆయన రూము.
అన్ని రూమ్లలో ఉన్నాయి. రూమ్లకు రూమ్లు, రూమ్లకు రూమ్లు, మొత్తం ఇవే.
Congress Working Committee took momentous decision.
Motilal Nehru ఇల్లు. yoga చేస్తున్నాడు Nehru.
Congress Working Committee
Nehru yoga place.
meeting hall.
Dressing table, అద్దం, hat ఆయనది.
This is the meeting hall of Congress Working Committee.
Meeting hall.
ఇలాగ రూమ్ల మీద రూమ్లు, రూమ్ల మీద రూమ్లు. ఇక్కడ మనకి చూస్తే గాంధీ గారు ఉండేదట ఇక్కడికి వచ్చినప్పుడు ఈ రూమ్లో. తర్వాత కాంగ్రెస్ మీటింగ్స్ అయ్యేదట ఇక్కడే.
Here you can see
ఇక్కడ కూర్చొని కాంగ్రెస్ మీటింగ్లు అయ్యేది. అన్ని బుక్కులు మొత్తం దాని నిండా పుస్తకాలు ఉన్నాయి చూడండి. Congress working committee meeting hall అట ఇది. చూడండి ఎంత బాగుందో. Congress working committee meeting hall. Fan వెనకడి
Mahatma Gandhi often stayed here అంట.
వెనకటి fan. Mahatma Gandhi often stayed here. ఇక్కడ మహాత్మా గాంధీ ఈ రూమ్ ఇది. ఆయన వచ్చినప్పుడు ఉండేటువంటి ఇల్లు, రూమ్. ఇక్కడ ఇక్కడ కూర్చునేది ఆయన.
మహాత్మా గాంధీ అప్పుడప్పుడు మహాత్మా గాంధీ ఇల్లు ఉంటాడు.
ఆయన పడుకున్న బెడ్, మహాత్మా గాంధీ పడుకునే బెడ్,
అదే రాసిన పైన
ఆయన
చదువుకున్నటువంటి ప్లేస్.
చదవాలి, పైన రాసిన అది అక్కడ సందు మీద
స్పిన్నింగ్ది మహాత్మా గాంధీ స్పిన్నింగ్ వీల్. అవి ఆయన అక్కడ చేస్తున్నాడు చూడు.
కూర్చొని బుక్కులు అన్నీ చూసుకుంటూ చూసుకుంటుండేది మహాత్మా గాంధీ ఈ రూమ్లోనే. ఆయన స్పిన్నింగ్ వీల్
మహాత్మా గాంధీ పక్కన ఇందిరాగాంధీ.
ఆయనది.
ఎట్లున్నాయి ఆగరాదా మరి వస్తున్నాం.
ఇందిరా ప్రియదర్శిని, ఇందిరాగాంధీ ఈమె.
ఒక ఫోటో తీసుకుందా? ఫోటో
మూడు కోతులు, చెడు వినవద్దు, చెడు కనవద్దు, చెడు మాట్లాడవద్దు. మూడు కోతుల బొమ్మ. ఇక్కడ మనకు ఇంకో రూమ్లోకి పోతే ఇదంతా ఒక భాండాగారం, విజ్ఞాన భాండాగారం ఈ ఇల్లే.
ఇందిరాగాంధీ.
Here lived Indira Priyadarshini, Indira Gandhi ఇల్లు ఇది. ఇందిరాగాంధీ యొక్క ఇల్లు ఇది. ఆమెకు సంబంధించిన రూము, ఆమె బెడ్డు, ఆమె డ్రెస్సులు.
పుస్తకాలు ఇవన్నీ
ఈ రూమ్, ఈ ఇల్లు అట ఆమె.
మంచం
ఇవి చూడండి, ఇవి ఆమె బెడ్, ఆమె వాడినటువంటి పెట్టె.
ఇట్లా ఎంచుకోవాలి, మంచిగా ఉంటుంది.
వారసత్వాన్ని మొత్తం ఇదంతా ఇందిరాగాంధీ వాడినటువంటి కప్ సాసరు, మగ్గు. మరి రామకృష్ణ పరమహంస ఆమె పర్సు ఇది. పెట్టె చూడండి ఎంత బాగుంది ఇందిరాగాంధీ.
దర్వాజా.
మహాత్మా గాంధీ వర్క్డ్ ఇక్కడ కూర్చొని పని చేసుకునేదట ఆయన మహాత్మా గాంధీ. ఇది ఈ ప్లేస్లో మనం ముందు నుంచి చూస్తే కొంచెం కనపడ్డది కదా అది ఇదంతా. తర్వాత ఇంకో రూమ్ పోదాం. మళ్ళీ కిందికి వస్తున్నాం. పైన ఉన్నటువంటి మొత్తం అంతా చూసి మళ్ళీ కిందికి రౌండ్ మెట్ల ద్వారా కిందికి వస్తున్నాం.
ఇంకా బాగున్నాయి.
వచ్చిన తర్వాత ఇప్పుడు మనము దీని వెనక
అంటే మీటింగ్
మోతీలాల్ నెహ్రూ రూము.
ఉన్నటువంటి బిల్డింగ్లో
మోతీలాల్ నెహ్రూ.
ఇప్పుడు మోతీలాల్ నెహ్రూ ఇల్లు ఇది. మోతీలాల్ నెహ్రూ రూమ్. ఆయన పెద్ద లాయరు అలహాబాద్లో. రకరకాల క్లయింట్స్ వచ్చేది వాళ్ళ ఇంటికి. సో మోతీలాల్ నెహ్రూ రూమ్ అది. ఇక్కడ మనం చూస్తే ఫోటోలు, ఇందిరాగాంధీ ఫోటోలు, నెహ్రూ ఫోటోలు, పిల్లలు చిన్న పిల్లలు ఉన్నప్పటి ఫోటోలు ఇవి. మోతీలాల్ నెహ్రూ, నెహ్రూ ఇద్దరు ఫోటో అది.
ఫోటోది
ఇగో మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ.
ఇది మోతీలాల్ నెహ్రూ కోటు, ఆయన కోటు ఇది, ఆయన రూమ్ ఇది. ఇగో ఇక్కడ ఇది ఒకటి లాకర్, ఆయనకు సంబంధించిన లాకర్. అద్భుతమైనటువంటి ఒక మ్యూజియంను మనము birth place of Indira Priyadarshini, దీన్ని స్వరాజ్ భవన్ అని అంటారట. దీంట్లో అన్నీ ఎక్కువగా ఇవే ఫొటోస్ ఉన్నాయి, రకరకాల ఫోటోలు ఇందులో కనబడ్డాయి. అన్ని ఎక్కువ items లేవు. ఇండియన్ హిస్టరీలో ఉన్నటువంటి చాలా అంశాలు ఇక్కడ మనకు కనబడ్డాయి.
ఇది ఈమె ఇందిరాగాంధీ.
ఈ ఆనంద భవన్ చూసిన తర్వాత అదొకటి ప్లాంటోరియంలోకి పెట్టిండ్రు అటు దారి. కానీ ఆ ప్లాంటోరియం ఎక్కడైనా మనం చూస్తాం. ఇక్కడ చూడండి, ఇందిరాగాంధీ, ఇందిరా ప్రియదర్శిని టీనేజ్లో, ఇక వాళ్ళ నాన్న నెహ్రూ. తర్వాత ఇక్కడ చూడండి, అందమైనటువంటి ఆనంద భవాన్ని చూసాము ఈరోజు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.